నమస్తే, NEWS 8 కి స్వాగతం. అనంతపురం నగరంలోని చంద్రబాబు కొట్టాల రహమతి మసీదు కొత్త కమిటీ ఎన్నుకున్నట్టు ముతవల్లి అబ్దుల్ తెలిపారు. ఈ సందర్భంగా వైసీపీ సీనియర్ నాయకులు సాదిక్ ను సతీమణి ఎంపీటీసీ మహబూబ్ బీను మర్యాదపూర్వకంగా కలిశారు. వైసీపీ సీనియర్ నాయకులు సాదిక్ మాట్లాడుతూ అనంతపురం అర్బన్ మాజీ ఎమ్మెల్యే అనంత వెంకట్రామిరెడ్డి సహకారంతో రుద్రంపేట పంచాయతీలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టినట్టు తెలిపారు. అదే సందర్భంలో మసీదు అభివృద్ధికి కూడా అనంత వెంకట్రామిరెడ్డి సహకరించారని పేర్కొన్నారు. రహమతి మసీద్ అభివృద్ధికి మరింత ఉన్నతంగా కృషి చేస్తానని వైసీపీ సీనియర్ నాయకులు సాదిక్ స్పష్టం చేశారు.
నా నమస్కారము. ఈరోజు మా అనంత వెంకటరామరెడ్డి ఆశీర్వాదంతో నేను ఎంపీటీసీ అయినాను. అలాగే చంద్రనాడు కొట్టాల ప్రజలందరూ నన్ను ఓట్లు వేసి వేయించి గెలిపించినారు. వీళ్ళకి నేను ఎల్లకాలం రుణపడి ఉంటాను. అలాగే ఈ రోడ్డు, ఈ చంద్రనాడు కొట్టాల్లో మసీదు కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ అన్ని మేము చేస్తాము. మేము మసీదు ఈ చంద్రనాడు కొట్టాల్లో పెన్నెండ్లు కానీ పెన్నెండ్లు కానీ ఏమన్నా కానీ ఆశీర్వాదం మీ వాళ్ళకి నేను ప్రజలకి వాళ్ళ ఆశీర్వాదం నాకు ఉంటుంది ఎప్పటికైనా కానీ. మా ఇంట్లో కుటుంబ సభ్యులందరము వాళ్ళకి ఏమన్నా కానీ సాయం చేస్తాము.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మన రుద్రంపేట పంచాయతీ చంద్రబాబు నగర్ నందు రహమతే మజీద్ కమిటీ నూతన కమిటీ ఏర్పడి ఈరోజు ఇక్కడ మన గౌరవ ఎంపీటీసీ గారికి శుభాకాంక్షలు తెలియజేయడానికి ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మేము ఈ రుద్రంపేట పంచాయతీలో సేవా కార్యక్రమం మొట్టమొదటి ప్రారంభించడానికి మన అనంత వెంకటరామరెడ్డి గారు, ఆయన పెద్ద ఆయన ఆశీర్వాదంతో, ఆయన ముస్లిమ్స్ అంటే నెలేని ప్రేమ, అందుకోసము అనంతపురం నియోజకవర్గంలో మస్జిదులకైతేనేమి, మరమ్మతుల పనులకైతేనేమి ఎన్నో లక్షల గ్రాంట్లు శాంక్షన్ చేసి అభివృద్ధి చేశారు. ఈరోజు కూడా మేము ఆయన ఆశీర్వాదంతో ఎంపీటీసీ పదవి ఇచ్చినందుకు ఆయన పేరు బాగుండాలని చెప్పేసి ఈరోజు రుద్రంపేట పంచాయతీ ప్రజలందరూ మా ముస్లిమ్స్ కుల మతాలకు అతీతంగా అందరూ గెలిపించినందుకు గుళ్ళకి, గోపురాలకి, మసీదులకి, వివాహ కార్యక్రమాలకి, శుభకార్యములకి, అశుభకార్యములకి ప్రతి ఒక్కరికి 24x7, 24x7 మేము ఎల్లప్పుడూ ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ సేవ కార్యక్రమం చేస్తున్నాము. రాజకీయ పరంగా కూడా మేము సేవ చేస్తున్నాము. కనుక మాకు ఎల్లప్పుడూ వెంకటరామరెడ్డి గారు ఆశీస్సులు ఉండాలి. ఆయన ఉన్నంత వరకు మాకు ఏమి డోకా కూడా ఉండదు. ఈ రోజు మా కమిటీ వారు కూడా వచ్చి నూతన కమిటీ ఎన్నుకున్నందుకు నూతన కమిటీ ముత్వల్లికి, కమిటీ మెంబర్లకి, మసీద్ మత పెద్దలకి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారము.
మా మసీద్ కమిటీ నుంచి నాకు పెద్దగా ఎన్నుకున్నారు. మా మసీదు కమిటీలోన ఏమి ఇన్ని సంవత్సరాలకు మేము చేసినాము, అభివృద్ధి చేసినాము. ఆ మంచితనంతో మా వాళ్ళంతా కమిటీ వాళ్ళంతా నన్ను ఎన్నుకున్నారు. ఏమి అందరికి నమస్తే. సాదిక్ అన్న గురించి మాకి, సాదిక్ అన్న మాకి ముందు నుంచి మాకి హెల్ప్ చేసుకుంటూ వచ్చినాడు మసీద్ గురించి. ఆయనకి మా వెంకటరమణ అనుకుని కొద్ది రోజులు చెప్పుకుంటున్నాము.
रहमत मस्जिद कमेटी नंबर जो भी हमारे भाई सादिक भाई जो भी मिलादुन नबी को जो कोई भी मरीज कौन भी आन दे उन्होंने एहसान करती हैं अल्लाह का फजल से। अब भी हमारे मस्जिद के लिए जो भी हमारे को जो पूछे वो देते भी हैं। अब भी हमें मस्जिद वाले कमेटी पूरी मिलकर उनकी गुलपोशी करके जो भी उनके पास हमें वादा लेती हैं वो वादा निभाती हैं। भाई भी जो भी छोटा छोटा मोटा खरीदी कराती हैं। अब भी ऐसी दलाती कर बोली ही इंशाअल्लाह वो भाई के जरिए से तो होता है करने का मेरा अकीदा है। जरूर से नो ऐसी दलाती करने का हमें कमिटी नंबर सब भी उनके ऊपर यकीन करी ही। जो भी हंदे अभी कंपाउंड का वाल भी उन्होंने करी ही। अल्लाह का फजल से हर चीज भी जो भी मस्जिद हो कोई भी हो मरीज कौन भी आंदे उन्होंने साथ ही साथ उनको सबको भी देती ही हैं। अब वो हमारे से क्या है वादा करी ही कमिटी नंबर से मैं मस्जिद को एसी लगा दूंगा बोली ही। अल्हम्दुलिल्लाह वो एसी लगाना है, उनको शुक्रिया अदा कर रहा हूँ मैं। क्या आपा को और भाई के लिए भी मैं शुक्रिया अदा कर रहा हूँ।